నమస్తే, నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు జోషి మాట్లాడుతున్నాను. మన మధ్యలో తెలుగుదేశం నాయకులు ఉన్నారు. వారు ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన వాగ్దానాల గురించి, ఇప్పుడు వారి ప్రభుత్వం వచ్చి పది నెలలు దాటిపోయింది. మనం వారి మాటల్లో అసలు ఈ వాగ్దానాల గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అబ్బా. నమస్తే. సూపర్ అబ్బా.
ఏం సార్, మీ ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది.
అవును.
మరి ఎలక్షన్ అప్పుడు ప్రజలకి చాలా హామీలు ఇచ్చారు.
అవును.
ఇప్పుడు తల్లికి వందనం, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పేసి ఓదరగొట్టారు.
ఉమ్.
ఏం సార్ మరి ఆ వాగ్దానం గురించి?
కోడికత్తి.
కోడికత్త. సరే కానీ సార్, ఇప్పుడు నిరుద్యోగ భృతి మూడు వేలు అని చెప్పేసి అది కూడా హామీ ఇచ్చారు.
ఉమ్.
ఎప్పుడు?
ఆ.
రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ అప్పుడే హామీ ఇచ్చారు మీరు.
ఓకే.
రెండు వేల పద్నాలుగులో మీ ప్రభుత్వం వచ్చింది, అప్పుడు నెరవేర్చలా.
ఉమ్. ఆ.
మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మీ ప్రభుత్వమే వచ్చింది, అదే హామీ ఇచ్చారు మళ్ళీ ఎలక్షన్ అప్పుడు.
ఉమ్. ఆ.
ఏం సార్ అసలు ఇంతవరకు దాని హామీ గురించి ఏంది?
బాబాయ్ గొడ్డలి.
బాబాయ్ గొడ్డలు.
అవునయ్యా, బాబాయ్ గొడ్డలి.
సార్ నేనేం అడుగుతున్నాను, మీరు ఏం చెబుతున్నారు సార్? అసలు ప్రశ్నకి మీ సమాధానానికి ఏమన్నా ఉందా సార్ కొంతనా?
మా పార్టీ అధికారంలో ఉంది, నూట అరవై నాలుగు సీట్లు.
ఓ, సరే కానీ సార్, ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి సంవత్సరానికి పద్దెనిమిది వేలు అని చెప్పేసి హామీ ఇచ్చారు.
ఉమ్, చెప్ప. ఉమ్.
అసలు మరి దాని పరిస్థితి ఏంటి సార్?
పదకొండు సీట్లు.
పదకొండు సీట్లు. సరే కానీ సార్, ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్లు అప్పు చేశాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అని చెప్పి ఎలక్షన్ లో ఓదరగొట్టారు కదా సార్.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఆ. ఓకే.
మరి ఇప్పుడు మొన్న బడ్జెట్ సమావేశాలు జరిగినాయి.
ఉమ్.
మరి మీ ఫైనాన్స్ మినిస్టర్ గారు పయ్యావుల గారు జగన్మోహన్ రెడ్డి గారు అంత అప్పు చేయలేదు, ఎంత చేశాడు అని చెప్పేసి సభలోనే ఆయన చెప్పాడు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
ఇప్పుడు దానికి కౌంటర్ గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మీకు వివరణ కూడా ఇచ్చాడుగా.
ఉమ్.
అసలు ఏం సార్ మీరెవరు దాని గురించి మాట్లాడరు ఏంది అసలు? ఏం సార్ అది?
పవన్ కళ్యాణ్ కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ.
అదేం సార్?
పవన్ కళ్యాణ్ కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ.
సార్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్న ఒక్కసారే కదా సార్ అంది. మీరేం సార్, మీ టీడీపీ నాయకులు, మీ జనసేన కార్యకర్తలు, మీ వాళ్ళు ఏం సార్?
నిజమే, పవన్ కళ్యాణ్ కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ.
సార్ మీరే పవన్ కళ్యాణ్ గారిని ఆ కామెంట్ చేసి అసలు ఊదర కొడుతున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారే కదా సార్ అన్నది.
నిజమేనబ్బా, పవన్ కళ్యాణ్ కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ.
సరే కానీ సార్, ఇప్పుడు ఈ ఉచిత బస్సు సంగతి ఏంటంటారు?
ఉమ్. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు ఇలా.
రోడ్లు వేయలేదా?
అవును.
ఇప్పుడు సరే కానీ సార్, ఫీజు రీఎంబర్స్మెంట్ అన్నారు.
ఉమ్, చెప్పా. అవును.
పిల్లల్లో పిల్లల అకౌంట్ లో ఒక్క రూపాయి కూడా వేయలేదు ఇంతవరకు.
ఉమ్.
ఇప్పుడు పరీక్షలు జరుగుతున్న టైము, ఆ పిల్లలకి హాల్ టికెట్లు కూడా ఇట్లేదు సార్.
ఉమ్. ఉమ్. ఆ, ఆ.
ఎందుకు అని అడిగితే మీకు మీ అకౌంట్ లో రియంబర్స్మెంట్ పడలేదు, అందుకే మేము ఈ హాల్ టికెట్లు ఆపుతున్నాం అని చెప్పేసి యాజమాన్యం వాళ్ళు అంటే పిల్లలు దానికి బాగా అప్సెట్ అయిపోయి చాలా మంది చచ్చిపోయారు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు ఏం సార్ పిల్లలతో కూడా మీరు ఈ హామీ గురించి ఏం అసలు?
మాది మంచి ప్రభుత్వం.
ఏం మంచి ప్రభుత్వం సార్ అసలు?
అవునాయా, మాది మంచి ప్రభుత్వం.
మంచి ప్రభుత్వం లాగలేదు సార్ అసలు, ఇది ముంచే ప్రభుత్వం లాగుంది. ఏం సార్ నేను ఎన్ని అడుగుతున్నాను అసలు ఏం చెబుతున్నారు ఏంటున్నారు ప్రజలారా? ఆ ఒక్క హామీ గురించి అన్నా సరైన సమాధానం చెప్పారా? గమనించగలరు. జై హింద్, జై జగన్.